టోకెన్ నంబర్ ఇరవై నాలుగు.
ఇట్లా రావాలా కదా.
ఎనభై ఆరు వేలు రెండోసారి, ఎనభై ఆరు వేలు రెండోసారి.
నెక్స్ట్ ఇంకొక ఆటో. ఎనభై ఆరు వేలు.
ఒక్కసారి ఆలోచించుకోండి, మళ్ళా ఒకసారి ఇంక మూడు చెప్పినా అంటే ఛాన్స్ లేదు. ఇంకా ఎనభై ఆరు వేలు రెండోసారి, ఎనభై ఆరు వేలు మూడోసారి.
ఇరవై నాలుగు టోకెన్ నంబర్. ఏం పేరు? ఏం పేరు?
To టోకెన్ నెంబర్ ట్వంటీ ఫోర్ పేరు చెప్పండి.
ఏం పేరు?
ఉమ్. యాదని పాడమంటారు ఒక చూడు, యాదో ఒక పాట పాడండి, ఒక పాట యాది సినిమాలో పాడాల.
Token number twenty four. పాడింది
ఈ రెండు బండ్లు కలిపి పెట్టామండి,
రెండు ఆటోలు
రెండు ఆటోలు.
ఆ ఆటో ఈ ఆటో.
ఈ పియాజియో ఆటో రోడ్ వర్తి, ఈ ఆల్ఫా ఆటో స్క్రాప్.
అంటే రోడ్డు మీద ఎక్కింది.
కాదు, ఇదే
సార్ అక్కడ కొద్దిగా చెప్పండి సార్.
రన్నింగ్.
చెప్పండి, మాట్లాడతాను.
Car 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 auto.
ఏనా నీళ్ళు లేవా? నీళ్ళు లేవా?
మరి ఒకటే, మరి మీరే దానికి.
మీరు పాడుతున్నారా మీరు?
మీకు ఇంకా ఎక్కువే వస్తుంది.
సర్లే వదిలేయండి.
లేదు, ఐరన్ అది మన టైం టాటా కంపెనీ కాబట్టి ఐరన్ ఎక్కువ వాల్యూ అవుతుంది.
అసీం భాయ్, మేము గుర్తున్నాం కదా.
చూడండి, దీనికే బంపర్ ఆఫర్ కింద ఒక పల్సర్ కూడా కలిపి ఇవ్వబడుతుంది. అది కూడా ప్రైస్ చెప్తాం, ఎందుకంటే అట్లా చేయాలా, మనం పోకోకుండా ఉండకూడదు అనమాట. ఒక పల్సర్ కూడా దీనికి యాడ్ చేస్తాం.
స్క్రాప్ మీ టోకెన్ లేదు కదా, ఆడేది లేదు మళ్ళీ
గుజిలి గుజిలి అని ఎవరు వచ్చినారు? కాదు కాదు కాదు, నువ్వు నువ్వు అడగడంలో తప్పేం లేదు. కాదు, ఉండు నువ్వు పనికొచ్చే మాట మాట్లాడుకున్నావు.
గవర్నమెంట్ స్క్రాప్.
నువ్వు చెప్పిండేది ఇదేం మేము ఇంట్రెస్ట్ లేదా? ఈ మూడు దానిలో కూడా ఇంట్రెస్ట్ లేదా? ఇంకొకటి మీకు ఇది ప్యాషన్ ప్రో కలుపుతాం. ప్యాషన్ ప్రో చూసుకుని ఆలోచించుకోండి. ప్యాషన్ ప్రో కలుపు రే, నువ్వు చెప్పుకోరా రే. బండ్లు ఒక కారు, ఒక ఆటో, ఒక పల్సరు, ప్యాషన్ ప్రో చూసుకోండి. ఇక కారు కూడా అదే ఆడ ముందర చూడుకో. మళ్ళా ఊరికే శక్తికి మించి పాడద్దండి.
అటు భయ్, జరా సైడ్ భాయ్ భాయ్ భయ్యా రాజా భాయ్.
భయ్యా. ఆ, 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 ఆ.
ఎంతవరకు అవుతుంది? స్క్రాప్ ఇది, స్క్రాప్.